Telugu Desam party కూటమి అభ్యర్థి దామచర్ల జనార్ధన్ నిర్వహించిన రోడ్ షోకు విశేష స్పందన లభించింది. ముక్తినూతలపాడు పరిధిలో జనార్దన్ పర్యటించారు. ఈ సందర్భంగా దామచర్ల వెంట స్థానిక డివిజన్ ప్రజల నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జనార్దన్ ప్రసంగిస్తూ కూటమి ప్రభుత్వం అమలు చేయబోయే సూపర్ 6 పథకాలు అందరికీ అందజేస్తామని చెప్పారు. చంద్రబాబు సీఎం అయితే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించాలని కోరారు. తనను ఎమ్మెల్యేగా మరోసారి అవకాశం ఇస్తే ప్రత్యేక ప్రణాళిక ద్వారా ఒంగోలు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి నంబర్ 1 స్థానంలో నిలుపుతానని హామీ ఇచ్చారు. అదేవిధంగా మాగుంట శ్రీనివాసులరెడ్డిని కూడా ఎంపీగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ జిల్లా అధ్యక్షుడు Sheikh Riyaz, BJP convener Yogaiah Yadav, AMC మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగాని
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగా.
పడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారంగప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం.
పేదల సమ్మతం ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగము ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం ప్రగతి ప్రభంజనం
నువ్వేనయ్య చంద్రన్న,
జగతి నీరాజనం.
శాసనసభ్యులుగా మన ప్రియతమ నాయకులు దామచర్ల జనార్దన్ రావు గారు, అట్లాగే పార్లమెంటు సభ్యులుగా 32, 33 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కలిగిన మాగుంట కుటుంబ రాజకీయ వారసులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్న సందర్భంగా ఈరోజు మన గ్రామానికి రావటం జరిగింది. మీ అందరూ కూడా గ్రామస్తులందరికీ ఒకే ఒక్క నిమిషం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పూర్తి చేసుకోవటం జరిగింది. మన ఊళ్ళో ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడన్నా ఒక తట్టెడు మట్టి వేయటం కానీ ఒక రోడ్డు వేయటం కానీ జరిగిందా అని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తా ఉన్నాం. దామచర్ల జనార్దన్ రావు గారు సుదీర్ఘ రాజకీయ కుటుంబ వారసుడు, దామచర్ల ఆంజనేయులు గారి మనవడుగా ఆయన 2 సార్లు మంత్రిగా, 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి ఈ జిల్లాలో పాలిటెక్నిక్ కాలేజీ నిర్మించడం, అట్లాగే ఈ ఒక మహిళా డిగ్రీ కాలేజీ వాళ్ళ నాయనమ్మ పేరుతోటి నిర్మించడం చేసిన విద్యాదాతల కుటుంబం. జనార్దన్ గారు 2014 నుంచి 19వ సంవత్సరం మధ్య కాలంలో ఈ నియోజకవర్గ దశా దిశను మార్చిన వ్యక్తి జనార్దన్ రావు గారు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తారు. దాన్ని కూడా ఏప్రిల్ నుంచి నెల నుంచే పెంచటి, April, May, June result వచ్చిన తర్వాత జూలై 1వ తేదీన మీ ఇంటికే 7,000 రూపాయల పెన్షన్ తెచ్చి ఇవ్వటం జరుగుతుంది వృద్ధులకి, వికలాంగులకి అని చెప్పి తెలియజేస్తారు.
ఇప్పుడు రాబో ఎన్నికలు 2024లో కూడా ఇదే నియోజకవర్గం నుండి జనార్దన్ గారిని డబల్ రెట్టింపు మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం సోదరులారా. ఎందువల్లంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారానికి వస్తే మన ఆస్తులే కాకుండా మన ప్రాణాలకు కూడా రక్షణ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి దగా చేసి అధికారానికి వచ్చి ఈ రోజున అధికారానికి వచ్చిన మొదటి రోజు నుండి అమరావతిలో మరి ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క దురహంకారమైనటువంటి ప్రభుత్వం ఈ యొక్క అరాచకాలు చేస్తూనే ఉంది. సోదరులను మనందరం గమనించాలా, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేయనటువంటి పాపాలు లేవు. ఆ విధంగా ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే కొల్లగొడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచభూతాలైనటువంటి గాలి, నేల, నీరు, నిప్పు, ఆకాశాలు కూడా మినహాయింపు లేదంటూ లక్షల కోట్లు సంపాదించేసి అవినీతి సొమ్ముతో తిరిగి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నాడు. దీన్ని భారతీయ జనతా పార్టీ ఎలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడానికి ఒప్పుకోదు. ఈ రోజున అమిత్ షా గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారో ఒకసారి మీరందరూ కూడా గమనించాలి. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి డబ్బు అహంతో మళ్ళా అధికారం రావాలన్నాడు. నేను ఒకటే చెబుతున్నాను జగన్మోహన్ రెడ్డికి, నువ్వు డబ్బు ఎంత పెట్టినా కానీ చివరకు నువ్వు ఇంటికి ఒక బంగారు బిస్కెట్ ఇచ్చినా కానీ ఈ రాష్ట్రంలో అధికారానికి వచ్చే ప్రశ్న లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తే మీరు అందరూ కూడా అతను ఇచ్చినటువంటి డబ్బులు ఎన్నైనా కానీ మీరు తిరిగి జనార్దన్ గారిని ఒంగోలు అసెంబ్లీకి ఎమ్మెల్యేగా ఎన్నుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉందని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు ఎన్నికల కోసం రేపు జరగబోయే ఇంకా వారం రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, దానికోసం అని చెప్పి ఈరోజు మన ముక్తినూతలపాడు గ్రామానికి వచ్చాం. మీరు ఎంతో ఆదరణ చూపించిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అందులో మా వాళ్ళు సింగిల్ ఫస్ట్ టైం ఓటర్స్ ఇక్కడ దగ్గర దగ్గర 60 మంది ఈరోజు మన గ్రామంలో వచ్చారు. చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు రెండు కూడా సైకిల్ గుర్తుకేసి ఫస్ట్ ఓటుని సైకిల్కి, మన సైకిల్కి వేసేటట్టుగా మీరందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఓసారి మనం గమనించుకుంటే 14, 19లో మన ప్రభుత్వం ఉండేటప్పుడే ఏదైనా కూడా అభివృద్ధి జరిగింది అంటే మన తెలుగుదేశం టైంలోనే జరిగింది. ఆ రోజు మన గ్రామానికి 4 కోట్ల చిల్లర పెట్టి అన్ని ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అన్ని కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఆ రోజు పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, హౌసెస్ కానీ ఏది అడిగితే అదంతా కూడా మన టైంలో మనం ఇచ్చాం. ఈరోజు ఒక్క 5 సంవత్సరాల్లో ఇక్కడ జరిగిన పని ఏందిరా అంటే పంచాయతీకి రంగు వేసుకున్నారు వాళ్ళు. ఆ రంగు తప్పితే ఏదైనా ఒక్క పని ఇక్కడ జరిగిందా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మన గ్రామస్తులందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఇప్పుడు sc కాలనీ నుంచి వచ్చేటప్పుడు చూసా, రోడ్డు పూర్తిగా పాడైపోయింది. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఊర్లో ఫస్ట్ రోడ్డు దాన్నే మొదలు పెడతాం. దాన్నే ఏదైతే పోయిందో ఆ రోడ్డుని sc కాలనీ నుంచి వచ్చే రోడ్డు దాన్ని శాంక్షన్ చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం ఉండే పరిస్థితుల్లో ఎప్పుడు కూడా తెలుగుదేశం అనేదే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే తెలుగుదేశం. తెలుగుదేశం టైంలో అభివృద్ధి తప్పితే ఎప్పుడు కూడా అభివృద్ధి అనేది జరగల. ఈ రోజు ఉండే రాష్ట్రంలో సైకో ప్రభుత్వం జరుగుతూ ఉంది. సైకో ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రాన్ని ఆయన ఒక్కసారి అనే అవకాశం మీద ఈరోజు 151 సీట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నుంచి ఆయన విశ్వరూపం చూపించాడు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది పక్కన పడేసి పూర్తిగా కక్ష సాధింపు, ఒక ఫ్యాక్షన్ ఏ విధంగా చేస్తాడో ఫ్యాక్షనిస్ట్ మాదిరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అనేక మందిని కేసులు పెట్టారు, అనేక ఇబ్బందులు పెట్టారు. అదేవిధంగా ఎవరైతే తెలుగుదేశం ఉన్నారో వాళ్ళ వ్యాపారాల మీద ఇబ్బందులు పెట్టారు. అదేవిధంగా ఏవైతే కాలేజెస్ ఉన్నాయో, స్కూల్స్ ఉన్నాయో, అదేవిధంగా అన్నీ ఏది ఒకరిని అనేది వదలకుండా అందరినీ కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈరోజు ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత మనం చూస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మా మీద కూడా 23 కేసులు పెట్టాడు. కాకపోతే కేసులకి మనం ఏమైనా భయపడతామా? ఏమా భయపడతామా? ఈ కేసులు ఇవన్నీ మనల్ని ఏం చేస్తాయి? మనం ప్రజలకి ఏదో సేవ చేయాలని చెప్పేసి మనం అంతా కూడా మనం పనిచేస్తున్నాం. ఈరోజు అవినీతి కోసం ఇంట్లోనే కూర్చొని ఏ జిల్లాలో ఏ వనరులు ఉన్నాయో చూసుకొని ఆ వనరులను దోచుకుంటా ఈరోజు ముఖ్యమంత్రిగా ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ గ్రామంలో కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరికన్నా ఒక్క ఉద్యోగం వచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు తల్లిదండ్రులంతా కూడా కష్టపడి అప్పు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా చదివిస్తే ఇంజనీరింగ్ చదువుకొని ఈరోజు మా పిల్లోడు ఏదో ఉద్యోగం చేస్తాడని చెప్పేసి తల్లిదండ్రులు పెట్టుకున్న కళని ఈరోజు 5 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేక కళ్ళ ముందు తిరుగుతున్నప్పుడు ఆ తల్లిదండ్రులకు బాధ ఏందనేది తెలుస్తుంది. అలాంటిది ఒక్క ఉద్యోగం జాబ్ క్యాలెండర్ అన్నాడు, దొంగ మాటలు చెప్పాడు, మద్య నిషేధం అన్నాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఉచితంగా చదివిస్తానని చెప్పాడు, నవరత్నాల్లో అన్ని అబద్ధాలు చెప్పి సిపిఎస్ రద్దని ఉద్యోగస్తులకు చెప్పాడు. ఒక్కటన్నా దాన్ని పాటించాడని చెప్పి కూడా మనం అడుగుతా ఉన్నా. ఈరోజు పూర్తిగా ఒక్కటి కూడా పాటించకుండా అన్నీ రివర్స్ చేసి మద్యం వ్యాపారం చేసుకోవటం, ఇసుక వ్యాపారం చేయటం, ఒక ముఖ్యమంత్రి మద్యం వ్యాపారం చేసేది మన భారతదేశంలో ఎక్కడా లేదు, ఇతను జగన్ రెడ్డి తప్పితే. ఆ విధంగా కోట్లు సంపాదించి ఈరోజు జనాలను కూడా రోడ్ల మీదకి వదిలేరు. ఈరోజు ఎన్నికలకి ఒక్కొక్కరు 5,000 10,000 ఓటుకి ఇచ్చేటట్టుగా ఈరోజు రావటం జరుగుతూ ఉంది. అవినీతి డబ్బుతోటి రేపు వచ్చి రాజకీయం కూడా ఈ ఓట్లతోటి చేయాలి, ఓట్లు కూడా అవినీతి డబ్బుతోటి కొనాలని చెప్పేసి ఈరోజు జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఏది మంచి చెడు అనేది ఒకసారి ఆలోచించుకోండి. ప్రజలను కూడా చాలామందిని అనేక విధాలుగా కూడా ఇబ్బందులు పెట్టారు. ఈ ఇబ్బందులు పోవాలన్నా ఒక మంచి పాలన రావాలి అనేది మాత్రం ప్రతి ఒక్కరూ ఈరోజు రాష్ట్రంలో కోరుకుంటున్నారు. మళ్ళా మన చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలోనే మనం పోయినసారి ఎన్ని పనులు చేసామో ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అవి కూడా రేపు మన ప్రభుత్వం రాగానే అవన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మహిళలకి ఆ రోజు డ్వాక్రా వాళ్ళకి ఎన్ని రకాలుగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లారో తెలుగుదేశం పార్టీ ఓసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆ రోజు తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే పెన్షన్ తీసుకొచ్చింది. 20 రూపాయల నుంచి 2500 చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దాన్ని 4000 రూపాయలు రేపు మళ్ళా పెంచారు. ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మందులకు కానీ లేకపోతే ఇంట్లో ఏదైనా కూడా ఇబ్బందులు లేకుండా చూసేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అన్నీ కలిసి ఈరోజు నిర్ణయించుకొని 4000 రూపాయలు పెన్షన్ రేపు ఇవ్వడానికి కూడా డిసైడ్ చేశారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి 6000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం కూడా చేస్తూ ఉంది. అది వరకు 60,000 55 సంవత్సరాలకి ఇచ్చేది ఈసారి 50 సంవత్సరాలకే అందరికి కూడా పెన్షన్ ఇచ్చేటట్టుగా చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రభుత్వంలో అందరికీ 100కి 100% ఆ రోజు అన్నీ కూడా మేము చేసాం. ఈరోజు ఈ దొంగ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు వాళ్ళకి కరెంటు బిల్లు ఎక్కువ ఉందనో, మోటార్ సైకిల్ ఉందనో, కారు ఉందనో ఏదో ఒక కారణాల చేత చాలామంది కూడా తీసేశారు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. మేము డోర్ టు డోర్ తిరిగేటప్పుడు చాలామందిని కూడా చూసాం. ఒక ఇంట్లో ఇద్దరు వికలాంగులే, వాళ్ళకిద్దరు కూడా పెన్షన్లు తీశారు. ఏంది అని అడిగితే 300 మీటర్లు కరెంటు రేటు పెరిగిందంట. కావాలని ఇలాంటి సాకులు పెట్టి ఎంతోమందిని ఈరోజు ఇబ్బందులు పెట్టే పరిస్థితిలో మన రాష్ట్రంలో ఉంది. కాబట్టి మనకి వచ్చేది ఇంకా 5 రోజులు 6 రోజుల్లోనే ఉంది. మీ అందరూ కూడా ఆలోచించుకోండి.
ఎక్కడెక్కడ ఊర్లో బయట ఉన్న వాళ్ళని కూడా పిలిపించండి. అందరినీ బంధువులను కూడా ఏడన్నా బయట ఊర్లో ఉన్నా కూడా ఒక్క ఓటు పోకుండా ప్రతి ఒక్కరు కూడా 100కి 100% పోలయ్యేటట్టుగా మన గ్రామంలో మీరు అందరూ కూడా సీరియస్గా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏదైనా కూడా ఇంకా పెండింగ్లు ఉండేవి మన ఊరు గ్రామంలో, అవి కూడా రేపు వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తాం. మనకి ఒంగోలు నుంచి త్రావగుంట రోడ్డు కూడా ఆ రోజు శాంక్షన్ చేయించాం. అది కానీ శాంక్షన్ అయిపోయి టెండర్ కూడా పిలిచాం. టెండర్ కూడా పిలిచిన తర్వాత గవర్నమెంట్ మారితే రివర్స్ టెండర్ కింద అతను క్యాన్సిల్ చేశాడు. లేకపోయింటే ఈరోజు మనకు కావాల్సింది హైవే టచ్ కాకుండా మండలంలో కూడా 4 చాట్లు పెట్టాం. ఇక్కడ కరవాది నుంచి ఒంగోలు నుంచి కరవాదికి రోడ్డు పెట్టాం. అదేవిధంగా మనకి కొప్పోలు నుంచి మనకి కరవాదికి అదొక రోడ్డు పెట్టాం. ఇదేమో త్రావగుంట పోయేది, అది ఏమో కరవాది వచ్చేది. 2 లింక్ రోడ్లు ఎక్కడ కూడా టచ్ కాకుండా ఏ మండలానికి మండలానికి లింక్ ఉండేటట్టుగా ఇవన్నీ కూడా చేసాం. మళ్ళీ గుండాయిపాలెం నుంచి గుండమాలకు కూడా ఒక రోడ్డు దాన్ని కూడా చేసాం. ఆ రోడ్డు కూడా అయిపోయి ఉంటే ఈరోజు మండలానికి కూడా ఎక్కడికెక్కడికి యాక్సెస్ వస్తుంది. ఎక్కడైనా కూడా మనం పోవాలంటే ఈజీగా పోవటానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇవన్నీ కూడా మేము టెండర్లు పెట్టి ఆ రోజు చేసాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇది కాబట్టి కొప్పోలు నుంచి కరవాది వరకు అది కూడా టెండర్కి పిలిస్తే అది వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ కాబట్టి దాన్ని పూర్తి చేయగలిగారు. లేకపోయింటే దాన్ని కూడా క్యాన్సిల్ చేసేవారు. ఈరోజు అది పని పూర్తయింది. ఈరోజు అందరూ కూడా కరవాది నుంచి ఆ పైన ఉలిచి కానీ బదురువారిపాలెం కానీ ఒంగోలు రావాలంటే దూరంగా పోకుండా ఇటంతా కూడా కలిసి వచ్చేటట్టుగా దాన్ని అన్నీ కూడా మనం చేసామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మనకి ప్రజలకు ఉపయోగపడే పనులు ఇవన్నీ కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనం అన్నీ కూడా చేసాం. దగ్గర దగ్గర ఈ నియోజకవర్గానికి 2600 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఇక్కడ ఉండే అతను ఏం చేశాడు అనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు 5 సంవత్సరాలు ప్యాకాట్లు ఆడుకుంటా క్లబ్బులు తిరుగుతా లాస్ట్కి 2 నెలల్లో 3 నెలల్లో ముందు వచ్చి పట్టాలు ఇస్తానని చెప్పి ఒంగోలులో అదొకటి పెట్టి పట్టాల మీద ఈరోజు దాని మీద చూపించి పట్టాల మీద ఓట్లు తెప్పించుకొని మళ్ళీ గెలవాలని చెప్పేసి ఈరోజు జరుగుతున్న విషయాలు. ఈరోజు ఆ పట్టాలు కూడా దొంగ పట్టాలు, అవి కూడా ల్యాండ్ రైతులకు కూడా డబ్బులు ఇవ్వకుండా, రైతులకు కూడా ఎక్కడ కూడా వాళ్ళకి పేమెంట్ ఇవ్వకుండా వీళ్ళే లేఅవుట్ లాగా వేసేసి వాళ్ళే దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేశారు. అది కూడా నిన్న ప్రెస్లో సర్వే నెంబర్లతో సహా మేము చేసాం. ఈ రకంగా దొంగ పట్టాలు చేసి అన్నీ కూడా బయట పెట్టేకి ఇప్పుడు ఏం చేయాలని అర్థం కావట్లా. ఎప్పుడు కూడా ఏదైనా చేయాలి అంటే మనం గెలిచిన మరుక్షణంలోనే మనకి మేజర్గా ప్రజలు ఇబ్బందులు పడే ఏ అయితే ఉన్నాయో దాన్ని అన్నీ కూడా మనం చేయాల్సిన అవసరాలు ఉంటాయి. అంతేగాని బయట అప్పుడంతా 4 సంవత్సరాలు తిరిగేసి లాస్ట్లో వచ్చేసి ఏదో చేసేసి మాయ చేసేయాలని చూస్తే ఈరోజు వినే పరిస్థితుల్లో ఎవరు ప్రజలు కూడా లేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. మన గ్రామానికి కూడా మంచినీళ్ళ సమస్య ఉంది. ఆ రోజు మనకి గుండ్లకమ్మ నుంచి మంచినీళ్ళు వేసేటప్పుడు త్రావుగుంటకి మన ఊరికి కూడా పైప్ లైన్ మధ్యలో కనెక్షన్ ద్వారా ఇద్దామని చెప్పేసి కూడా మేము ఆ రోజు అనుకున్నాం. అది 2 కిలోమీటర్ల పైప్ లైన్ ఆగితే ఈరోజు ఆ స్కీమ్ అలానే ఆగింది. ఖచ్చితంగా రేపు రాగానే ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చేటట్టుగా ఈ తెలుగుదేశం పార్టీ తప్పకుండా మేము చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇంకా ఇల్లు సొంత ఇల్లు లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకు కూడా తప్పకుండా 2 సెంట్లు వాళ్ళకంతా కూడా సైట్ ఇచ్చి వాళ్ళకి అర్బన్ హౌసింగ్ ద్వారా 2.5 లక్షల రూపాయలు వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చి వాళ్ళ సొంత ఇల్లు కట్టుకునే విధంగా కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఏదైతే మనం చెప్పామో అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ఒక మంచికి చెడుకి జరుగుతున్న యుద్ధం ఇది. ఈరోజు మన నియోజకవర్గమే కాదు, ఒక అవినీతి పరుడికి నిజాయితీ పరుడికి జరుగుతున్న యుద్ధం మన నియోజకవర్గం. పైన కూడా ఒక సైకోకి ఒక సమర్థవంతమైన నాయకుడికి జరుగుతున్న యుద్ధం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళా కూడా మనం తప్పు జరిగింది అంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తుంది. ఎందుకంటే పోతా పోతా ఎవరన్నా ఇల్లు బాగుందంటే ఇల్లు కూడా ఖాళీలు చేపించేసి దోచుకునే పరిస్థితి ఆ సమాజంలో మనం ఉన్నాం. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దొంగ పట్టాలు, దొంగ కాగితాలు ఇవన్నీ కూడా ఎన్ని చేశారు, ఎన్ని కబ్జాలు జరిగిందో మీ అందరూ కూడా తెలుసు. ఎందుకంటే పేపర్లు అంతా వచ్చినాయి, అన్నీ చూసాం. కాబట్టి ఏదైనా కూడా వాళ్ళకి నచ్చింది అంటే మీకే తెలియకుండానే దొంగ స్టాంపుల మీద రిజిస్ట్రేషన్ కూడా జరిగే పరిస్థితులు వస్తాయి. మళ్ళీ మీరు వచ్చి చూసుకున్న తర్వాత ఆ పోలీసులు కూడా ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళ పరిస్థితులు ఉండవు. కాబట్టి ఇలాంటి వ్యవస్థ పోవాలి, ప్రశాంతమైన వాతావరణం ఒంగోలులో రావాలి అని చెప్పేసి మీ అందరూ కూడా ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి.